శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఈరోజు శుక్రగ్రహ కారకత్వాల గురించి చెప్పుకుంటున్నాము. శుక్రగ్రహం ఏ రాశిలో ఉంటే వారికి ఏ రకమైన ఫలితాలు వస్తాయి అనేది నేను చెప్పబోతున్నాను. శుక్రగ్రహం డిసెంబర్ 2వ తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశి నుంచి మకర రాశికి మారింది. ఈ గ్రహం ఇక్కడ 29/12/2024 వరకు శుక్రగ్రహం మకర రాశిలో స్థితి పొంది ఉంటుంది. ఆ శుక్రగ్రహం మకర రాశిలో ఉండడం వల్ల ద్వాదశ రాశులకి ఏ రకమైన ఫలితాలు వస్తాయి, ఏ రకమైన పరిహారాలు వారు చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం. ఇది శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం. శుక్రగ్రహం పూర్తిగా స్త్రీ గ్రహం. స్త్రీలకు సంబంధించిన విషయాలు శుక్రగ్రహంలో మనకి ఎక్కువగా కనిపిస్తాయి. శుక్రగ్రహం పూర్తిగా స్త్రీకి సంబంధించి ఇది జలతత్వ గ్రహం. అందువల్ల శుక్రగ్రహం స్త్రీ గ్రహం అయ్యి మనసుకి రంజింపజేసే రకవంటి లక్షణాలు ఈ గ్రహానికి ఉన్నాయి. అంటే శుక్రగ్రహం పూర్తిగా స్త్రీలకు సంబంధించిన విషయాలనే సూచిస్తుంది. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే నగలు, నాణ్యాలు, విలాస వస్తువులు అన్నీ ఉంటాయి. మనిషికి కావాల్సింది ముఖ్యంగా ఆనందం, కుటుంబ సౌఖ్యం ఉండాలి. ఇవి ఉంటే మనిషి సంతృప్తిగా ఆనందంగా ఉండగలడు. ఈవెన్ డబ్బు లేని వాడైనా సరే మనసుకు ఆనందంగా ఉంటే, మనసు మంచిగా ఉంటే ఆనందంగా ఉంటాడు. డబ్బు అనేది రెండో ప్రయారిటీ అవుతుంది ఏ మనిషికైనా. అట్లాంటి వారికి శుక్రగ్రహం బాగా ఉంటే మనసు ఆనందంగా ఉంటుంది, మనిషి ఆనందంగా ఉంటాడు, కుటుంబంతో సుఖంగా సౌఖ్యాలతో ఉంటాడు. అదేవిధంగా సంఘంలో కూడా సౌఖ్యంగా ఉంటాడు, ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉంటాడు. తన వల్ల తన చుట్టూ ఉన్న వారికి కూడా ఉపకారం చేస్తూ తన వల్ల తన కుటుంబానికి, తనకి, తన చుట్టుపక్కల వారికి, సంఘానికి, అదేవిధంగా దేశానికి ఎంతో ఉపయోగకారిగా మారుతాడు. అదే మనసు బాగోలేనప్పుడు ఆ మనిషి చాలా విచారం పొందుతాడు, చాలా కోపగ్రస్తుడు అవుతాడు. ఇంకా దుర్మార్గుడైతే కనుక సంఘ విద్రోహ చర్యలకు కూడా పాల్పడతాడు. అందువల్ల శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే మనిషి ఇల్లు కొనుక్కోగలుగుతాడు, వాహనాలు కొనుక్కోగలుగుతాడు, నగలు, నాణ్యాలు, డబ్బు అన్నీ కూడా బాగా వస్తాయి శుక్రగ్రహం వల్ల. శుక్రగ్రహం కారకత్వాలు ముఖ్యంగా ఏంటంటే నగలు, వజ్రాలు, పాలు, పెరుగు, స్త్రీలు, తెల్లటి పుష్పాలు, రసాలు, అన్ని రసాలు, ద్రవ పదార్థాలు, సుఖం, దాంపత్య సుఖం, ఫ్యాషన్ టెక్నాలజీ, వ్యాపారం, ఇంటీరియర్ డిజైనింగు, అట్లాగే డిజైనింగు, అన్ని రకాల డిజైన్లు, అదే లేడీస్ టైలర్సు, ఇట్లా బట్టలు, వస్త్రాలు, తెల్లటి వస్త్రాలు, అట్లాగే బిల్డింగ్స్, వెహికల్స్, ఇవన్నీ కూడా వ్యాపారం, కాస్మాటిక్స్, స్త్రీలకు సంబంధించిన కాస్మాటిక్స్, గాజులు, వస్త్రాలు, నగలు, నాణ్యాలు, ఇవన్నీ కూడా శుక్రుడు కారకత్వాల్లోకి వస్తాయి. శుక్రుడు అలాగే వాద్య పరికరాలు కూడా, మ్యూజిక్ సంబంధించిన పరికరాలన్నీ కూడా శుక్రుడికే సంబంధిస్తాయి. అది ఒక వ్యక్తి మ్యూజిక్ నేర్చుకుంటున్నాడన్నా, కళలలో ఆరితేరుతున్నాడన్నా అతని శుక్రగ్రహం చాలా బాగుందని చెప్పవచ్చు. అదేవిధంగా కవితలు, కవిత్వం రాయడము, సినీ రచయితలు, వీళ్ళందరూ కూడా శుక్రగ్రహ కారకత్వం, శుక్రగ్రహం వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటే వారు మంచి అభ్యున్నతిలోకి వస్తారు. శుక్రగ్రహం ముఖ్యంగా వివాహం, పురుషులకి వివాహం జరగాలి అంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి. పురుషుడి జన్మజాతకంలోంచి శుక్రగ్రహం ఎక్కడుందో చూసి అతని భార్య ఎటువంటిది, ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఆమె బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది కూడా చెప్పడానికి వీలవుతుంది. అందువల్ల శుక్రగ్రహం ముఖ్యంగా పురుషులకి వివాహాల్ని ఇస్తుంది. అదే శుక్రగ్రహం పాడైనట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ రివర్స్ అవుతాయి. ఆనందం ఉండదు, ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు, వాహనం కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు. అదేవిధంగా అదే ఒకవేళ శుక్రగ్రహం పాడైనట్లయితే అనారోగ్యాలు ఏంటంటే జననేంద్రియాలకు సంబంధించిన అనారోగ్యాలు, కిడ్నీలు పాడైపోవడము, స్త్రీలకి సమస్యలు, ఋతు ప్రాబ్లమ్స్, ఋతు సమస్యలు, టైంకి పీరియడ్స్ రాకపోవడము, ఫెలోపియన్ ట్యూబ్స్ పాడవడము, అండాశయ క్యాన్సర్లు, అండాశయంలో ప్రాబ్లంలు, ఇవన్నీ కూడా వీరికి వస్తాయి. అదే శుక్రుడు బాగా ఉంటే పరస్పరం అందరి మీద ప్రేమాభిమానాలు ఉంటాయి. శృంగారంలో కూడా శుక్రుడు చాలా సహకరిస్తాడు బాగున్నప్పుడు. అదే బాగలేనప్పుడు శృంగారంలో కూడా భార్యాభర్తలకి పరస్పరం ప్రేమ అభిమానాలు ఏముండవు. ఇవన్నీ కూడా శుక్రగ్రహ కారకత్వాల్లోనికి వస్తాయి. తదుపరి Meena Rasi. Meena Rasi కి అధిపతి గురువు. ఆయన వృషభంలో అంటే తృతీయంలో, మేనాతు తృతీయంలో స్థితి పొంది ఉన్నారు. Meena Rasi కి 11వ ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. అంటే 11వ ఇల్లు అంటే మనకంటే పెద్దవారు, అంటే అక్కలు, శుక్రుడు కనుక అక్కలు లెక్కలోనికి వస్తారు, అంటే మనకంటే పెద్ద స్త్రీలు. అయితే ఈ రాశిలో వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నప్పుడు వీరికి అక్కల బాగా చూసుకోవడము, అక్కలకి అన్నీ అమర్చడము, ఇట్లాంటివన్నీ చేస్తారు. వాళ్ళ వల్ల వాళ్ళ ప్రేమను కూడా వీళ్ళు చాలా బాగా పొందుతారు. వాళ్ళతో చాలా సౌఖ్యంగా ఉంటారు. వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలన్నీ అంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడము, వాళ్ళకి చదువులు చెప్పించడము, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు బాధ్యత తీసుకుని చేయడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు అనుకూలంగా ఉంటే వాళ్ళు కూడా అక్కలు కూడా వీళ్ళతో అనుకూలంగా ఉంటారు. వీరు వాళ్ళ ప్రేమను వీళ్ళకి పంచడం జరుగుతుంది. ఇంట్లో కూడా సుఖ సంతోషాలు ఉంటాయి. తల్లిదండ్రులతోటి అక్కలతోటి వీళ్ళు చాలా సుఖంగా గడుపుతారు. అదే శుక్రుడు బాగలేనప్పుడైతే ఆ అక్కల వల్లనే వీళ్ళకి కష్టాలు జరుగుతాయి. వాళ్ళ వల్ల వీళ్ళు మాటలు పొందడము, లేదంటే ఆ అక్కల జీవితాలు సుఖంగా లేకపోవడము, దానివల్ల వీళ్ళు కూడా ఇబ్బందులు పాలవడము వీటి జరుగుతుంది. వాళ్ళ వల్లే వీళ్ళకి నష్టాలు, వాళ్ళు కష్టపడి పెళ్ళిళ్ళు చేసినా వాళ్ళు పెళ్ళిళ్ళు ఫెయిల్ అవ్వడము, లేకపోతే వాళ్ళు తిరిగి ఇక్కడికే రావడము, లేదా వాళ్ళని వాళ్ళ బావలు బాధలు పెడితే వీళ్ళకి మానసికంగా బాగలేకపోవడము, అక్కల వల్ల బాగలేకపోవడము, ఇట్లాంటివి జరుగుతాయి. అదేవిధంగా 11 ఏళ్ళు స్నేహితులను కూడా సూచిస్తుంది. స్నేహితులు శుక్రుడు బాగున్నట్లయితే స్నేహితుల వల్ల సుఖ సంతోషాలు పొందుతారు. వాళ్ళ సహాయ సహకారాలు బాగా అందుతాయి. వీళ్ళకి మంచి సలహాలు ఇవ్వడము, వీళ్ళతో సహకారంగా ఉండడము, వీరికి ఏ అవసరం వచ్చినా వాళ్ళు మేము ఉన్నామని ఆదుకోవడము జరుగుతుంది. అదే శుక్రుడు బాగలేనట్లయితే ఆ స్నేహితుల వల్లనే కష్టాలు, వాళ్లే మోసం చేయడము. ఎందుకంటే స్నేహితుల్ని మనస్ఫూర్తిగా నమ్ముతాం. స్నేహితుడు అంటే అందరికంటే ఎక్కువగా అభిమానిస్తారు ఎవరైనా. అట్లాంటి స్నేహితులు మోసపూరితమైన పనులు చేయడము, వీళ్ళని ఇబ్బందుల్లో పెట్టడము, వాళ్ళ వల్ల వీళ్ళు జైలు పాలవడము. ఎందుకంటే శని ఇంట్లో ఉన్నారు, శని ఇంట్లో ఉన్నారు కనుక శని కూడా శని శుక్రులు కలయికంటే జైళ్ళు అవి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల స్నేహితుల వల్ల జైలుకి వెళ్ళడము, వాళ్ళ వల్ల మాటలు పడడము, వాళ్ళ వల్ల సంఘంలో వీళ్ళ గౌరవ ప్రతిష్టలు పోవడము, స్నేహితుల వల్ల కుటుంబానికి నష్టం జరగడము, లేదా తమ పిల్లలకో వాళ్ళకో భార్యలకో చెల్లెళ్ళకో అక్కలకో వాళ్ళకి నా స్నేహితుల వల్ల అపకీర్తి రావడము, ఇట్లాంటివి జరిగే అవకాశాలు బాగా ఉంటాయి ఒకవేళ శుక్రుడు బాగలేనట్లయితే. అదే గురుడు Meena Rasi కి అధిపతి గురువు కనుక ఆ గురువుకు సంబంధించిన పూజలు చేయడము, Meena Rasi కూడా మనకి మోక్షాన్ని ఇచ్చే రాశి, మోక్షరాశి కనుక శుక్రుడికి సంబంధించిన పూజలు చేయడము. సో ఇప్పుడు రాహు Meena Rasi లో స్థితి పొంది ఉన్నాడు కనుక రాహు కూడా అమ్మవారి దుర్గా అమ్మవారికి ఆరాధన రాహుకి పరిహారాల్లో ఒకటి. అందువల్ల శుక్రుడికి కూడా అమ్మవారి ఆరాధన పరిహారాల్లో ఒకటి కనుక, అదే కాక గురువు కూడా ఈ రాశికి అధిపతి కనుక, అంటే గురువు అంటే శివుడి ఆరాధన, అదేవిధంగా అమ్మవారి ఆరాధన చేయడము, దుర్గాదేవి ఆరాధన చేయడము, రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి ఆరాధన చేయడం వల్ల ఈ రాశిలో వాళ్ళకి శుక్రుడి వల్ల వచ్చే కష్టాలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోయి శుక్రగ్రహం అనుకూలంగా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. వారి రాశిలో శుక్రగ్రహం అనుకూలం లేని వాళ్ళు ఏ పరిహారాలు చేయాలో ఆ పరిహారాలు ఇప్పుడు చెప్తున్నాను. ఈ పరిహారాలు చేస్తే వాళ్ళకి శుక్రగ్రహ అనుకూలం దొరుకుతుంది. శుక్రుడు అంటే స్త్రీ గ్రహం కనుక శుక్రగ్రహం అనుకూలం కావాలి అని అంటే మనకి అమ్మవారి ఆరాధన చాలా చాలా అవసరం. అమ్మవారంటే లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి. శుక్రగ్రహం ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారికి అనుకూలం. అదేవిధంగా లలితా పరమేశ్వరికి కూడా శుక్రగ్రహ పూజ ముఖ్యమైనటువంటిది అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ రాశి వారికి ఏ రాశి వారైనా సరే శుక్రగ్రహం అనుకూలంగా లేదు అంటే వారు శ్రీసూక్త పారాయణ చేయాలి. ప్రతిరోజు శ్రీసూక్త పారాయణ చేయడం వల్ల వారికి శుక్రగ్రహ అనుకూలత లభిస్తుంది. అదేవిధంగా రాజరాజేశ్వరి అష్టకం కానీ లేదా లలితా సహస్రనామాల్లో రాజరాజేశ్వరికి సంబంధించిన 2 లైన్లు ఉన్నాయి. రాజరాజేశ్వరి, రాజధాని, రాజ్యవల్లభ, రాజలక్ష్మి అని ఆ లైన్లు వీరు చదివి లలితా పరమేశ్వరి ఆరాధన చేయడం వల్ల వీరికి చాలా అభివృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా లలితా పరమేశ్వరి నామం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని ప్రతిరోజు కనీసం 108 సార్లు చేయడం వల్ల, నామజపం చేయడం వల్ల శుక్రగ్రహ అనుకూలత వీరికి లభిస్తుంది. తీపి పదార్థాలు నైవేద్యం పెట్టి అమ్మవారికి ఆ తీపి పదార్థాలు అందరికీ పంచడం. అదే ఒక గుడిలో ఏదైనా తీపి పదార్థం నైవేద్యానికి ఇచ్చి అమ్మవారికి అది అక్కడ గుడిలో భక్తులందరికీ పంచడం వల్ల కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా శుక్రగ్రహం అనుకూలం కావాలి అంటే ఆడవారిని గౌరవించాలి. ముఖ్యంగా వాళ్ళ తోబుట్టువుల్ని, వాళ్ళు ఉన్న అక్క చెల్లెళ్ళని, పురుషులు వాళ్ళ అక్క చెల్లెళ్ళని కనీసం ఉత్తరాయణంలో ఒకసారి, దక్షిణాయనంలో ఒకసారి వాళ్ళని పిలిచి ఇంటికి వారికి భోజనం పెట్టి వారికి ఒక పసుపు కుంకుమ బట్టలు చీర పెట్టి వాళ్ళని సంతృప్తిపరచాలి. అలా చేయడం వల్ల ఆడపిల్లలు ఇంట్లో సుఖ సంతోషంగా ఆ ఇంటి నుంచి పసుపు కుంకుమ తీసుకుని పెడితే ఆ ఇంటికి ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది. అదే అక్క చెల్లెలు లేని వాళ్ళు మేనత్త అంటే తండ్రి చెల్లెలు, తండ్రి అక్క, ఆ మేనత్తను గౌరవించాలి. ఆ మేనత్తని కనీసం సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పిలిచి ఆమెకి పసుపు కుంకుమ జాకెట్ బట్ట లేదా చీర ఇవ్వాలి. అదేవిధంగా ముందుగా ఇంట్లో తల్లిని పూజించాలి. ప్రతిరోజు తల్లి కాళ్ళకి నమస్కారం చేస్తే ఏ గ్రహమైనా అనుకూలంగానే ఉంటుంది. ఎందువలనంటే శని భగవానుడైనా సరే వృద్ధుల్ని ఆదరించమని చెప్తాడు. గురువు మా శుభగ్రహం కనుక ఆయన అదే చెప్తాడు. అదేవిధంగా అమ్మవారు శుక్రుడు చంద్రుడు అమ్మవారు అవతారం కనుక వాళ్ళు అమ్మవారిని తల్లిని పూజించమని చెప్తారు. ఎందుకంటే ముందు తల్లే మనకు మొదటి గురువు, బంధువు అన్నీ ఆమె. అందువల్ల తల్లిని పూజించడం, ప్రతిరోజు తల్లికి పాదాలకు నమస్కారం చేయడము, మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లి పాదాలకు నమస్కారం చేయడము, లేదా ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నప్పుడు అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తల్లికి నమస్కారం చేసి బయటకు వెళ్తే ఆ పనిలో మీకు విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. అదేవిధంగా భార్యని అందరినీ వదులుకుని, తన కుటుంబాన్ని వదులుకుని నీ ఇంటికి వచ్చిన భార్యని నిన్ను గౌరవించకపోతే ఆమె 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 పడే దుఃఖం అంతా కుటుంబాన్ని మొత్తానికి తగులుతుంది. అందువల్ల భార్యను గౌరవించాలి. అంతేకాకుండా ఓం భార్గవాయ నమః అనే మంత్రాన్ని కనీసం 11 సార్లు లేదా 21 సార్లు ప్రతిరోజు చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే శుక్రునికి సంబంధించినటువంటి నవగ్రహ స్తోత్రం ఒకటి ఉంది. హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. దీనిని కనీసం 11 సార్లు లేదా 21 సారి ఓపిక శ్రద్ధ చేయగలిగిన ఓపికన్న వాళ్ళు 108 సార్లు చేయడం వల్ల శుక్రగ్రహ అనుకూలత తప్పకుండా సిద్ధిస్తుంది. సౌందర్యలహరి పారాయణ ఈరోజు ఇప్పుడు చాలా ప్రసిద్ధిలో ఉన్నది. అందువల్ల సౌందర్యలహరి పారాయణ చేసిన లేదా సౌందర్యలహరి విననా కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున వెన్నెల్లో కూర్చుని లలిత అమ్మవారి సహస్రనామం కానీ అష్టోత్తరం కానీ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొంది శుక్రగ్రహ అనుకూలాన్ని పొందుతారు. ఇది శుక్రగ్రహ పరిహారంగా మీరు భావించండి. నమస్కారం.